సంబంధించిన వాళ్ళు అక్కడ వెళ్ళి పార్టీకి వెళ్ళారు. ఇక్కడ 275 మంది, 175 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇక్కడ ఎమ్మెల్యేలు ఉన్నారు.
నేను నీకు చెప్పేది ఇప్పుడు ఏ స్టిక్కర్ అదే ఏ ఎమ్మెల్యేదో ఒకరిది ఎవరిదో ఒకరిది వాడారనుకో, ఆ ఎమ్మెల్యే మీదనే కదా ఇవన్నీ వస్తాయి.
ఏ ఎమ్మెల్యేకి స్టిక్కర్ వాడితే మీదే ఎక్కువ వాడారు. అంటే తెలిసిన వాళ్ళు కూడా తీసుకెళ్ళి ఉండొచ్చు కదా.
చెప్పేది నువ్వు, చెప్పేది అదే, అది విచారణలో తేలాలి కదా. అందుకని ఇప్పుడు 175 మందిలో ఒక స్టిక్కర్ వేసుకుని చాలామంది స్టిక్కర్లు వేసుకొని ఉండొచ్చు. చెప్పేది నువ్వు, నేను చెప్పేది నువ్వు, వాడేమన్నా దొంగతనంగా చేసేయడం స్టిక్కర్ నాకు తెలీదు, దొంగతనంగా తయారు చేయించుకున్నాడో నాకు తెలీదు.
అది స్టిక్కర్ కూడా జిరాక్స్ చాలా క్లారిటీ కనపడుతుంది.
నేను చెప్పే పాయింట్ ఏంటంటే, చంద్రమోహన్ రెడ్డి అడిగింది నువ్వు చెప్తున్నావు. చంద్రమోహన్ రెడ్డి ఏం చెప్పాడు, ఇంతమంది ఉండగా ఇది ఎందుకు దొరికింది? చాలామంది స్టిక్కర్లు అంటించుకొని ఉండొచ్చు, కానీ అందరు రేవు పార్టీలకు పోయి ఉంటారు. రేవు పార్టీలకు పోయినప్పుడు అందరు రేవు పార్టీలో రైడ్ చేసి దొరికి ఉండకపోయి ఉండొచ్చు. ఈ రేవు పార్టీలో ఇది దొరికింది కాబట్టి నా పేరు, నా స్టిక్కర్ వచ్చింది అనేది వచ్చింది. అంటే ఎంతమంది పోతున్నారో, ఎక్కడెక్కడ తిరుగుతున్నారో, ఎంతమంది దొంగ స్టిక్కర్లు వేసుకొని ఉన్నారో తెలియదు కదా వీళ్ళందరిది. ఒక స్పెసిఫిక్ ఇన్సిడెంట్లో జరిగింది కాబట్టి బయటకు వచ్చింది.
సార్, అది మీరు లాడ్జ్ చేసిన కంప్లైంట్లోనే ఇప్పుడు 2023లోనే ఈ స్టిక్కర్లు ఎక్స్పైర్ అయిపోయినాయి మీరు చెప్పినట్టు. ఆ స్టిక్కర్లు ఎవరెవరికి ఇచ్చారు, ఏ కారు కొన్నాయో మీరు కంప్లైంట్లో మెన్షన్ చేశారు వాటి గురించి?
ఇలా మా కార్ల వరకు మాకు స్టిక్కర్లు సరిపోయినాయని చెప్పి ఇచ్చాం, అది కూడా ఇచ్చాం. మేము వెరిఫై చేసుకున్నాం.
ఇప్పుడు బెంగళూరులో దొరికిన కారు ఎవరిదైనా వెరిఫై అయినా చేశారా పోనీ?
మేము కారు వెరిఫై చేసాం. తుమ్మల వెంకటేశ్వర్లు అనే అతను కదా, అతని మీద మామూలుగా పోలీస్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసింది. వాళ్ళ ఆర్సీ బుక్ తెచ్చింది, వాళ్ళతో మాట్లాడినారు. వాళ్ళ అల్లుడు సంబంధించినటువంటి దాంట్లో వాళ్ళు అల్లుడు తీసుకెళ్ళాడు కారు అని చెప్పి చెప్పాడు. అతని దగ్గర వివరాలన్నీ, అందుకే అన్ని వివరాలు ఎప్పుడు తెలియాలా, పోలీసు విచారణలో తెలుస్తాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తప్పించుకునే మాటలు కూడా మాట్లాడొచ్చుగా. పోలీసు విచారణలో నిర్దిష్టంగా ఏ విధంగా వచ్చిందంటే తేలాలి కాబట్టి పోలీసు కంప్లైంట్ ఇచ్చాం, పోలీసు ఎఫ్ఐఆర్ కట్టింది, ఎఫ్ఐఆర్ కాపీ ఇచ్చేసి ఎఫ్ఐఆర్ కూడా కట్టింది పోలీసు. ఆ పోలీసు ఎఫ్ఐఆర్లో వాస్తవాలు ఏందనేది పోలీసు బయటకు తీయాలి. ఎఫ్ఐఆర్ కాపీ అయిపోయింది. ఈరోజు నేను సిద్ధంగా ఉన్నా, మీడియా సాక్షిగా ఒక 24 గంటల టైం ఇస్తున్నా. మన ఇద్దరం కలిసి మన ఇద్దరు బ్లడ్ శాంపిల్స్ ఇద్దాం. ఆల్కహాల్ నా దగ్గర ఉన్నా కూడా నువ్వు మందు కొట్టేటువంటి వాడువా, నాకు మందు కొట్టేటువంటి అలవాటు ఉందా? ఎందుకంటే రేవు పార్టీలకు పోయేటువంటి వాడు మందు కొట్టాలా, డ్రగ్స్కి అలవాటు పడాలా? కాబట్టి నువ్వు రా, అయ్యా నేను మందు కొట్టను, డ్రగ్స్ ఇవ్వనని చెప్పి చెప్పాను. నేను అలవాటు పడను, లేదు నాకు అలవాటు లేదు, నువ్వు నీ శాంపిల్ నా శాంపిల్ ఇస్తా. 24 గంటలు నువ్వు నెల్లూరు వస్తా, నేను 24 గంటల్లో నువ్వు ఎక్కడ సిద్ధంగా ఉన్నా సరే మన ఇద్దరం శాంపిల్స్ ఇద్దాం. శాంపిల్స్ ఇస్తే ఎవరి రేవు పార్టీలో అలవాటు ఉందనేటువంటి దాని మీద ప్రజలకు స్పష్టత వస్తుంది. కాబట్టి నేను సిద్ధంగా ఉన్నా, నువ్వు సిద్ధంగా ఉంటే రేపు ఎక్కడైనా సరే మీడియా సమక్షంలోనే నెల్లూరులోనే నువ్వు ఎక్కడ చెప్తే అక్కడికి నేను వస్తా, నువ్వు అక్కడికి వస్తే మన శాంపిల్స్ ఇస్తే మన ఇద్దరిలో ఎవరు నీతిమంతుడు, ఎవరు నిజాయిమంతుడు, ఎవరు తాగుబోతుడు అనేటువంటిది అర్థమైపోతుంది. కాబట్టి నిద్రలేస్తే సప్త వ్యసనాలు ఉన్నటువంటి వాడు నువ్వు నా గురించి మాట్లాడేటువంటి హక్కు ఎక్కడుంది నీకు? నా దురదృష్టం, దౌర్భాగ్యం నీలాంటి వెధవా పనికిమాలినోడితో పోటీ చేయడం.
ఈరోజు నేను సిద్ధంగా ఉన్నా, మీడియా సాక్షిగా ఒక 24 గంటల టైం ఇస్తున్నా. మన ఇద్దరం కలిసి మన ఇద్దరు బ్లడ్ శాంపిల్స్ ఇద్దాం. ఆల్కహాల్ నా దగ్గర ఉన్నా కూడా నువ్వు మందు కొట్టేటువంటి వాడువా, నాకు మందు కొట్టేటువంటి అలవాటు ఉందా? ఎందుకంటే రేవు పార్టీలకు పోయేటువంటి వాడు మందు కొట్టాలా, డ్రగ్స్కి అలవాటు పడాలా? కాబట్టి నువ్వు రా, అయ్యా నేను మందు కొట్టను, డ్రగ్స్ ఇవ్వనని చెప్పినా నేను అలవాటు పడను లేదు, నాకు అలవాటు లేదు, నువ్వు నీ శాంపిల్ నా శాంపిల్ ఇస్తా. 24 గంటలు నువ్వు నెల్లూరు వస్తా, నేను 24 గంటల్లో నువ్వు ఎక్కడ సిద్ధంగా ఉన్నా సరే మన ఇద్దరం శాంపిల్స్ ఇద్దాం. శాంపిల్స్ ఇస్తే ఎవరి రేవు పార్టీలో అలవాటు ఉందనేటువంటి దాని మీద ప్రజలకు స్పష్టత వస్తుంది. కాబట్టి నేను సిద్ధంగా ఉన్నా, నువ్వు సిద్ధంగా ఉంటే రేపు ఎక్కడైనా సరే మీడియా సమక్షంలోనే నెల్లూరులోనే నువ్వు ఎక్కడ చెప్తే అక్కడికి నేను వస్తా, నువ్వు అక్కడికి వస్తే మన శాంపిల్స్ ఇస్తే మన ఇద్దరిలో ఎవరు నీతిమంతుడు, ఎవరు నిజాయిమంతుడు, ఎవడు తాగుబోతుడు అనేటువంటిది అర్థమైపోతుంది. కాబట్టి నిద్రలేస్తే సప్త వ్యసనాలు ఉన్నటువంటి వాడు నువ్వు నా గురించి మాట్లాడేటువంటి హక్కు ఎక్కడుంది నీకు? నా దురదృష్టం, దౌర్భాగ్యం నీలాంటి వెధవా పనికిమాలినోడితో పోటీ చేయడం.